హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నా పుట్టినరోజు నాడు నేను ఎందులో అయితే సంతోషంగా ఉంటానో అలాగే అన్నీ కూడా ఈరోజు మాత్రం చాలా సంతోషంగా ఉండేలాగా జరిగాయి. నా సంతోషాన్ని మీతో కూడా షేర్ చేయాలనుకున్నాను. కాకపోతే ఈ వీడియో కూడా లేటుగానే పోస్ట్ చేయవలసి వచ్చింది. నేను వీడియోస్ ఎందుకు లేటుగా పోస్ట్ చేయవలసి వచ్చింది అన్నది మీకు చెప్పాను. అయినా మళ్ళీ ఒకసారి చెప్తాను. మౌని డెలివరీ టైంలో మూడు నెలలకు సరిపడా వీడియోస్ ముందుగానే పోస్ట్ చేశాము. ఇంక తర్వాత నేను లండన్ వెళ్ళిన దగ్గర నుంచి అక్కడ తీసిన వీడియోస్ అన్నీ కూడా మీకు వచ్చాయి కదా. ఆ వీడియోస్ అయిపోకుండా ఇక్కడ వీడియో ఒకటి అక్కడ వీడియో ఒకటి అలా పోస్ట్ చేస్తే గజిబిజి అయిపోతుందని చేయలేదు. సరే మరి నా పుట్టినరోజు నాడు నేను ఏం చేస్తే అంత సంతోషంగా ఉన్నాను, నేను ఎలా ఉండటానికి ఇష్టపడతాను అన్నది మీరు ఈ వీడియోలో చూడండి.
టైం వచ్చేసి ఆరైంది. ఇప్పుడే సూర్యభగవాన్ అలా అలా వస్తున్నాడు. ఇచ్చిన మందారాలు, తెల్లగా ఇచ్చిన మల్లెపూలు చూడండి ఎంత బాగుందో మందార పువ్వు. ఈ మందార పువ్వు నాకు wishes చెప్తున్నట్టుంది, హ్యాపీ బర్త్డే సావిత్రి అని. ఈ మందార పువ్వు కూడా చెప్తున్నట్టుంది. ఇక్కడ చిట్టి గులాబీలు. ఇంక ఈరోజైతే ఎన్నోసార్లు అనుకున్నా అనమాట, అసలు మన గార్డెన్లోకి వచ్చి హాయిగా అలా కూర్చొని కాఫీ తాగితే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. కానీ ఎప్పుడు హడావిడి, మా వారు ఎక్కడికో దగ్గరికి వెళ్ళటానికి ఆ పనులతోటే సరిపోతూ ఉంటుంది. ఇవాళ ఇంకా కాఫీ తాగాల్సిందే ఇవాళ ఈ స్పెషల్ డేకి అని చెప్పి ఇంక ఇక్కడ ఈ కెటిల్ ఇవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. మా వారికి కూడా తెలియదు, పైకి రమ్మని చెప్పి నేను వచ్చేసాను. చూద్దాం ఇప్పుడు తను కూడా వస్తారు, కాఫీ తాగి వెళ్దాం. ఈరోజు గార్డెన్లో కొంచెం పని కూడా ఉంది.
ఇదిగోండి మా వారు వచ్చారా. ఇంకా వాళ్ళ కస్టమర్స్ ఎవరో ఫోన్ చేస్తే మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళారు. ఇదిగోండి మళ్ళీ పావు గంట తర్వాత వచ్చారు. అసలు ఏదైనా సర్ప్రైజ్ ఇద్దామంటే సర్ప్రైజే అవ్వరు.
అసలు కాదు వచ్చు, నేను అసలు ఏదో ఊహించుకుంటా, ఇవన్నీ భలే పెట్టివేసన్నా అది ఇదని అడుగుతామని. అసలు ఏం అడగవి, అందరూ నీలాగే ఉంటారంటావా, నువ్వే ఇలా ఉంటావంటావా? నీకు సర్ప్రైజ్ ఇద్దాం, నువ్వు నాకు ఎట్టగ సర్ప్రైజ్లు ఇయ్యవు కదా అని నేను ఇద్దాం అనుకుంటే నువ్వు కనీసం అసలు కనీసం ఏం చిన్న ఈ భలే తెచ్చివే నేను చూడలేదు అని కూడా అనవా?
తీసుకొచ్చి తీసుకొచ్చాం రాత్రి సర్దుకొని ఉంటాం.
ఆహా. ఇందాక మీరు గేట్ తీసుకొని లోపలికి వచ్చింది చూశారు కదా, అప్పుడు కస్టమర్ ఎవరో ఫోన్ చేశారంటే మళ్ళీ ఇప్పుడే వస్తా ఐదు నిమిషాల్లో అని చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ ఒక పావు గంట తర్వాత వచ్చారనమాట.
కిందే కెటిల్లో పాలు పోసుకొని తీసుకొని వచ్చాను. ఇక్కడ కెటిల్ పెట్టేస్తున్నాను. ఇలా మన గార్డెన్లో మొక్కల మధ్యన కూర్చొని కాఫీ తాగాలన్నది నా కోరిక.
బ్రూ అస్సలు బాగోట్లా. ఇంతకుముందు ఒక కప్పుకి ఒక ప్యాకెట్ వేసుకుంటే బాగుండేది స్ట్రాంగ్గా. ఇప్పుడైతే పెద్ద కప్పుతో కలుపుకోవాలి అంటే రెండు ప్యాకెట్లు వేస్తేనే కొంచెం స్ట్రాంగ్గా ఉంటున్నాయి.
ఇంతకు ముందు అయితే మేము గ్రీన్ లేబుల్ కాఫీ పొడిని వాడేవాళ్ళము. ఎందుకో బ్రూకు మారాము. ఇంక ప్యాకెట్లు తెచ్చేసుకొని కలుపుకుంటూ ఉంటాము. ఈ మధ్య అవి అస్సలు స్ట్రాంగ్ ఉంటలే. ఇక్కడ పాలు చూడండి కాగిపోయాయి. ఇలా కెటిల్లో పెట్టామంటే ఒక్క నిమిషం కూడా పట్టదు, అంత త్వరగా కాగుతాయి.
ఎన్నాళ్ళ నుంచి అనుకుంటున్నాను గార్డెన్లో కూర్చొని కాఫీ తాగాలి.
Good idea.
నన్నైతే మాత్రం మా ఇంటికి ఎవరొచ్చినా కూడా కాఫీ చాలా బాగా కలుపుతానంటారు. మరి మీకు చూస్తే ఎలా అనిపించింది అన్నది కమెంట్ చేయండి.
చూడండి ఎంత బాగున్నాయి కాఫీ. మాకు పాలు కూడా చిక్కగా ఉంటాయి. కాఫీ చిక్కగా స్ట్రాంగ్గా కాఫీ రెడీ, బ్రూ కాఫీ.
ఇంక ఇక్కడ మా వారు కూర్చున్న దగ్గర పక్కనే బండ కనిపిస్తుంది చూడండి. ఈ బండ కూడా ఈ కాఫీ తాగుతూ కూర్చోవటానికి కట్టించుకున్నాను. ఇంక మా వారికి అయితే రాత్రి నా పుట్టినరోజు అని కూడా గుర్తులేదు, నేనే గుర్తు చేసుకున్నాను.
వాస్తవానికి తెలుసండి, రాత్రి మా వారిని ఏదో వాడు ఫంక్షన్ ఉంది అది ఇది అని చెప్తున్నారు. చెప్తుంటే గుర్తులేదు ఆయనకి. మామూలుగా నిజంగా చెప్పాలంటే మీ ఇంట్లో ఇలా ఎంతమంది ఉంటారో కమెంట్ చేయండి. రేపు ఏంటి తారీఖు అన్నా, డేట్ ఏంటని అడిగితే ఇరవై ఐదు అన్నారు. ఓహో ఇరవై ఐదా అన్న, ఇరవై ఐదు అన్నారు. అలా ఉంటాయి అన్నమాట మగవాళ్ళ సంగతి. అదే ఆడవాళ్ళు అయితే ఎంత గుర్తుంచుకుంటామో. చీర కొనుక్కున్నా తెలుసు, పైపెచ్చి మళ్ళీ నేను సాయంత్రం వెళ్ళి గాజులది కూడా తెచ్చుకున్నా. తనే తీసుకెళ్ళారు, తనే తీసుకొచ్చారు కూడా.
ఎవరు హోటల్లో ఇచ్చేవాళ్ళు స్టార్ హోటల్లో.
ఇలా కాఫీ తాగాలని, వంట చేసుకొని తినాలని ఉంటుంది. ఈ సరే బర్త్డే సందర్భంగా ఏం కావాలో అడగమన్నావుగా, ఇక్కడ నాకు ఒక చిన్న పొయ్యి కూడా అరేంజ్ చేసి ఎప్పుడన్నా సరదాగా ఏమైనా చేసుకొని తింటాను.
ఇంకా అలా మా వారు నేను కబుర్లు చెప్పుకుంటూ ఆ పక్షుల కిలకిలతోటి కాఫీ తాగాలన్న నా కోరిక తీరింది.
నిన్న ఈ డబ్బాలు పెట్టడం కోసం ఈ ఐరన్ స్టాండ్స్ తీసుకున్నా ఒక నాలుగు. మరి అన్నీ కిందే ఉంటుంటే కింద తడి ఉంటుందన్నమాట. మరి వెయిట్ ఆపుతాయో ఆపువో తెలీదు, చూడాలి మరి. మరి సన్నగానే ఉన్నట్టున్నాయి కదా ఇవి.
ఈ సిక్స్ ఎంఎం ఆపుతి.
మళ్ళీ మా వారికి ఫోన్ వచ్చిందండి.
మన గార్డెన్లో అయితే పక్షులు ఎంత బాగా తిరుగుతున్నాయో, భలే కిలకిలా కిలకిలా అరుస్తున్నాయి. ఎంత బాగుందో వాటి అరుపు వింటే. ఈరోజు ఇదే ఇలా స్టార్ట్ అవటం నాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఈ పెద్ద రమ్ములు ఉన్నాయి కదా, వీటి కోసమని స్టాండులు తీసుకొచ్చాను. నాలుగో ఐదో నిన్న బయటకు వెళ్ళా అని చెప్పాను కదా, అసలు ఆగుతాయో ఆగవో చూద్దాంలే అని నాలుగో ఐదో తెచ్చాను. ఇంకా పడతాయి, ఇంకా ఆగాయి, మరి బాగానే ఉన్నాయి. ఇంక ఇక్కడ ఇద్దరం కలిసి స్టాండ్ మీద అయితే పెట్టేశాము.
మల్లె పూలు చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయో, ఎంత బాగుందో మందార పువ్వు భలే ఇచ్చి కదా.
చాలా బాగుంది.
ఎక్కువగా అనుకోకూడదు, దిష్టి తగులుద్ది. ఏం చేస్తున్నావు?
ఇదే కంపోస్టు పూలు వేసుగా ఇవన్నీ
మొన్న మొన్న మౌనికి పండు బొకే ఇచ్చాడు పుట్టినరోజుకి. ఇంకా గులాబీ పూలన్నీ కూడా ఎచ్చు తీసేసి ఇందులో పోసేసాను అనమాట. అవి కూడా బాగా అయింది. అవి పోసారు ఇప్పుడు తెచ్చినాయి పోయి మరి అవి కూడా పోసి తిప్పు ఒకసారి.
పైలా
గులాబీ పూల ద్రావణం అన్నీ ఉన్నాయిలేండి అందులో, ఫ్రూట్స్
ఏది బానియవు.
ఏది బాగున్నాయి.
రోజు గంటసేపు పడుతున్నాయి మోటరు.
అందుకే నువ్వు ఇంకా వాకింగ్కి వెళ్ళటం లేదు. ఓకే అబ్బాయి, ఎంత బాధిస్తున్నాయి ఆ పక్షులు, మూడు నాలుగు కలిసి తిరుగుతున్నాయి అవి అక్కడ. చూసి వంగలు టమాటాలు.
బాగా గట్టిగా నాకన్నా నువ్వే బాగా చేస్తున్నావు పనులు, నేను ఇంత ఓపికగా చేయలేను.
మరి చూసావా?
పట్టు వదలని బట్టి విక్రమార్కలాగా
నాకు అసలు ఈ చెట్లు ఇవంటే చాలా ఇష్టం అండి. అసలు వీటిల్లో కాయబడిన మన కుండీల్లో అంత ఎక్కువ ఎక్కువ గాయవు కదా, అసలు ఎంత ప్రేమగా అనిపిస్తుందో వీటిని చూస్తుంటే. నిజంగా మనం ఒక మనిషికి సాయం చేస్తే ఆ మనిషి అవసరమైనప్పుడు చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ మనం ఒక మొక్కకి పోషణ చేస్తే మాత్రం ఆ మొక్క ఖచ్చితంగా మనకు ప్రతిఫలం ఇచ్చే తీరుద్ది.
అంటే మొక్కంటే ఎటు వెళ్ళదు కదా, మొక్కంటే ఎటు వెళ్ళదు కాబట్టి ఇస్తుంది అనమాట. మరి మనిషి అలా ఉండడు కదా.
అదే అదే
అది మరి ఇప్పుడు చెప్పిన మాట ఇంకా కాసేపు ఉండదు. ఇంకేంటి మరి మళ్ళీ వ్యాపారస్తులు మైకులు సాగినాయిగా,
అయిపోయిందా?
అయిపోయింది మొత్తం ఆర్డర్ పెట్టడం అయిపోయింది. మెనీ మెనీ హ్యాపీ బర్త్డే చిన్న.
Thank you. తెస్తావా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఉప్మా చేసుకుందాం.
పోయి తీసుకొని వస్తా.
సరే వెళ్దాం మరి ఇంకా.
Okay okay.
పద. సరేనండి, ఇంకా కిందకి వెళ్ళి ఉప్మా తిని వీలైతే అక్కడ గుడికి వెళ్తే అక్కడ కలుద్దాం మళ్ళీ.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you అమ్మా.
ఈరోజు ఏంటి స్పెషల్?
ఇవాళ ఏం చేసుకోకపోవటం స్పెషల్. వంట గుడికి వెళ్ళి వస్తా.
చెయ్యాలిగా, మీ మామయ్య నేను ఉన్నాము.
దాకా మేము ఉన్నాంగా పుట్టినరోజు నాడు.
చెప్పావుగా నిన్నే, నేను డబ్బులు ఇస్తా స్వీట్స్ తెచ్చుకో.
కేక్ కూడా తెప్పించు చిన్న, వెళ్ళేటప్పుడు చెబుదామని అనుకున్నా.
ఏమొద్దు వద్దమ్మా, అదేమంత ఇంట్రెస్ట్ ఉండదు.
తెమ్మను, ఏం కాదు తెమ్మను. కేక్ స్వీట్ రెండు తెమ్మను.
వచ్చి కిందకు వచ్చి గోధుమ రూపం అయితే చేసా. ఇంకెవరు తినలే, మామయ్య ఒక్కరే తిన్నారు. ఇంక
ఇంకా అందరం కూడా టిఫిన్ చేసేసాము. ఇంకా గుడికి వెళ్ళటానికి బయలుదేరదామని చీర, గాజులు, హెయిర్ బ్యాండ్ అన్నీ కూడా తీసి అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా స్నానం చేసి ఇలా రెడీ అయ్యి వచ్చాను. ముందైతే వెంకటేశ్వర స్వామికి పువ్వులు పెట్టేసి తర్వాత నేను పెట్టుకుందామని ఇక్కడ పువ్వులు పెట్టేస్తున్నాను. ఇంక ఈ చీర అయితే ఆల్రెడీ చీరల వీడియోలో చూపించాను, పుట్టినరోజుకి కట్టుకుంటానని కూడా ఆ వీడియోలో చెప్పాను. ఇంకా మరి మీకు చీర ఎలా అనిపించింది నేను కట్టుకుంటే అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మా అమ్మ అయితే ఒకటే గొడవ అనుకోండి, స్వీట్ తెప్పించు చిన్న, కేక్ తెప్పించు అని డబ్బులు కూడా తీసిచ్చింది. వస్తా తీసుకొని వస్తాంలే అమ్మ అని చెప్పాను. ఇంకా గుడికి వెళ్ళటానికైతే బయలుదేరాము. ఇంకా గుడి అంటేనే ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇప్పుడు నేను వెళ్ళే గుడి అయితే ఇంకా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇంకా బయలుదేరాం కదా, ఎలాగూ నేను చెప్పటం ఎందుకు, మీరే అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దురు కానీ ఎలా ఉంటుందో.
ఏంటంటున్నా,
కార్ డ్రైవింగ్ నేర్చుకుంటావా?
బ్రహ్మాండంగా నేర్చుకుంటా నేర్పిస్తే. నేర్పిస్తావు మరి?
ఆ, నేర్చుకుంటా.
అసలు స్కూటీయే నేర్పించలేదు ఇంతవరకు. స్కూటీ నేర్పిస్తా స్కూటీ నేర్పిస్తా అన్నావు, స్కూటీ నేర్పించలేదు. నేర్పించు కారు, నీకు శ్రమ తగ్గిస్తా, నేను డ్రైవ్ చేస్తా,
సరే సరే పని చేద్దాం.
సరేనా?
సరే పని చేద్దాం.
సరే. ఎక్కడ లాంగ్ జర్నీ వెళ్ళాలన్నా డ్రైవర్ లేకుండా మనమే వెళ్ళవచ్చు ఇంకా.
వామ్మో వామ్మో
ఏం డ్రైవ్ చేయలేను నేను.
చేస్తారు, ఎందుకు చేసి చేసేవాళ్ళని చెప్తున్నా.
మరి ఇంకే ఏముంది, ఒక పదిసార్లు డ్రైవ్ చేసామంటే ఇంకా ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది. చేసిన అన్ని పనుల్లోకి ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు కదా, అంతేనా?
అంతే అంతే.
సరే, కార్ డ్రైవింగ్ నేర్చు నేర్పిస్తారంటండి మా వారు, మీరే సాక్ష్యం.
నేర్చుకున్నారా నేర్చుకున్నారా అని అడుగుతారు.
నేర్పించలేదు నేర్పించలేదు అని చెబుతా, ఎందుకంటే నువ్వు నేర్పించవు కదా.
ఇంక గుడి దగ్గరలో కూడా వచ్చేసాము. ఇంక ఈ గుడి అయితే మేము ఉండే దగ్గరలోనే ఉంటుంది, పొలాల మధ్యలో ఉంటుంది, దాసాంజనేయ స్వామి గుడి అని. ఇంకా అన్ని పొలాలే, ఇక్కడ ఇళ్ళు అసలు ఏమీ ఉండవు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మామూలుగా అయితే ఇక్కడ కూడా ఏదైనా హనుమాన్ జయంతి లేదా మంగళవారము శనివారం అనుకోండి, ఇక్కడ కూడా జనం బాగానే ఉంటారు. కానీ ఈరోజు బుధవారము, అందుకని జనం కూడా ఎవ్వరూ లేరు. ఎవరో ఒకళ్ళిద్దరు పూజ చేసుకొని అయితే వెళ్ళినట్టు అనిపించింది స్వామి దగ్గర. ఇంక ఇదే గుడి అనమాట, చిన్న గుడే ఇది. అసలు ఒకప్పుడు ఊరంట.
స్వామికి మనం వచ్చింది తెలియాలి అంటే గంట కొట్టాలి అంటారు కదా, ఇంకా గంట కొట్టి బొట్టు పెట్టేశాను. ఇంకా పువ్వులు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, అగరవత్తులు అన్నీ కూడా తీసుకొని వచ్చాను. ఇంక ఇక్కడ స్వామికి అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంక ఇంతకు ముందు అయితే ఉండేది కాదు ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ. ఇది ఒకప్పుడు ఊరంట. అయితే ఊరంతా కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారంట. ఇంక ఈ స్వామి విగ్రహం ఇక్కడే ఉండిపోయింది. మళ్ళీ ఒక పది సంవత్సరాల నుంచి స్వామి ఇలా వానకు తడవకుండా, ఎండకు ఎండకుండా ఇంక ఇలా షెల్టర్ లాగేసి మళ్ళీ స్వామికి పూజలు అయితే అందిస్తున్నారు. ఇప్పుడు బాగా చేస్తున్నారు.
ఆ రంగు ఏ రంగు అంటారు?
Orange colour.
ఇవాళ నీ బర్త్డే సందర్భంగా దాసాంజనేయ స్వామిని దర్శించుకుంటుంది. జై ఆంజనేయ, అభయ ఆంజనేయ.
ఈరోజు ఈ ఆంజనేయ స్వామి కోసమే అనుకుంటా మన గార్డెన్లో అయితే బోల్డ్ అన్ని మందార పూలు దొరికాయి. ఆంజనేయ స్వామికి మందార పూలు అంటే చాలా ఇష్టం అంటారు కదా, అందులో మా కింద ఆరెంజ్ పూల కలర్ చెట్టు కూడా ఉంది. ఆ చెట్టు కూడా ఈరోజు బోల్డ్ పువ్వులు పూసాయి. ఇంకా పువ్వులన్నీ తెచ్చి స్వామికి పెట్టాను. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టేసుకొని ఇంకా హారతి ఇచ్చేసాను స్వామికి. నేను పూజలు బాగానే చేస్తాను, గుడికి బాగానే వెళ్తాను, కానీ కొన్ని కొన్ని విషయాలు నమ్మను. కానీ ఈ స్వామి విషయంగా నాకు ఒక విషయం జరిగింది, ఇప్పటికీ నాకు అది ఆశ్చర్యంగానే ఉంటుంది. నాకు ఆంజనేయ స్వామిలో కూడా బోల్డన్ని అవతారాలు ఉంటాయి కదా, కానీ ఇలా దాసాంజనేయ స్వామి ఉంటారని నాకు తెలీదు. అప్పటికి ఇక్కడ ఈ విగ్రహం కూడా ఉన్నట్టు నాకు తెలీదు. కానీ నాకు కల్లో ఒకసారి దాసాంజనేయ స్వామి గుడికి వెళ్ళినట్టు కల వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ ఈ స్వామి విగ్రహం ఉందని తెలిసింది. ఇప్పటికీ నాకు అది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ కళ ఏంటా అనిపిస్తూ ఉంటుంది.
ఇక్కడ ఊరుండేదంట వెనకటి రోజుల్లో, కురగ కురగంటి వారి కండ్రిక అగ్రహారం హనుమంతపాలెం కిందకు వస్తుంది. అంటే కండ్రి అంటే ఈ పొలం శివారు కూడా ఆ ఊరి పేరు మీదనే ఉంటుంది. కండ్రిక, కురగంటి వారి కండ్రిక పేరు మీదనే ఉంటుంది. మన పొలం కూడా ఈ శివారులోకే వస్తుంది, ఈ కండ్రికలోకే వస్తుంది అనమాట. అట్లా
ఏది ఇప్పుడు అది గొట్టుముక్కల చేనాదా?
గుడ్డం గడిచాను, కోటం గడిచాను. అది
కానీ కదా ప్రశాంతంగా బాగా చేస్తున్నట్టున్నారులే.
సో మంగళవారం బాగుంటుంది. ప్రతి మంగళవారం ఉదయం పూట.
రెండు మీకు దగ్గరగా చూపిస్తాను ఈ స్వామి ఎలా ఉంటారో. ఇంక ఇలా చాలా కళగా ఉంటారు.
చక్కగా ఆంజనేయ స్వామి. అందరూ నమస్కారం చేసుకోండి. శ్రీ దాసాంజనేయ స్వామి వారి క్షేత్రం, కురగంటి వారి కండ్రిగ.
ఇంక ఇక్కడైతే అయ్యగారు ఎవ్వరూ లేరు. ఇంక మనం ఏదైనా అభిషేకం లాంటివి చేయించుకోవాలనుకుంటే మంగళవారం ఉంటారేమో, అక్కడ రాసి పెట్టారు. ఇంక ఇక్కడ హుండీ కూడా ఉంది.
ఏంటమ్మా చిట్టి తల్లిను అరుస్తున్నావు? మేమేం చేయట్లేదు కదా మిమ్మల్ని. మీరు చాలామంది ఉన్నారు ఏంటి ఇక్కడ?
హోమాలయ చేస్తుంటారు.
ఏ గుడికి వెళ్ళినా మనకు ప్రశాంతంగానే ఉంటుంది, కానీ ఇక్కడికి వస్తే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇంకా ఆంజనేయ స్వామికి ఇష్టమని కాబోలు ఇంక ఇక్కడ మందార చెట్లు కూడా వేశారు. ఇంక మా వారు నేను అలా కూర్చొని చాలా బాగుంది కదా అని కబుర్లు చెప్పుకుంటూ ఇంకా కొట్టిన కొబ్బరికాయ ఉంది కదా తినటానికి అని చెప్పి అది పగలగొడుతున్నారు మా వారు. ఇందాక చెప్పాను కదా నాకు అలా కల వచ్చిందని, నాకు ఇప్పటికీ అనిపిస్తుంది ఆ కళ ఎందుకు అలా వచ్చింది అని.
ఓయ్ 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 ఊరుకో, అట్టుంది వాళ్ళమ్మ. లేదు లేదు, ఏమనలేమ్మ. ప్రశాంతంగా ఉంది కదా.
వర్షాలు లేవు చూడు, పొలం అంతా చూడు ఎండిపోయినట్టుంది.
మంచిగా వర్షం పడి పంటలు కూడా మంచిగా పండేలాగా చూడు స్వామి.
ఇంక ఇలా ఎక్కడికైనా ప్రశాంతమైన ప్లేస్కి వెళ్తామా, ఇంక మా వారైతే కాసేపు కూర్చోగానే లెగిసి బయలుదేరిపోతారు. నాకు మాత్రం అంత త్వరగా లేవబుద్ధి కాదు, అలాగే కూర్చోవాలనిపిస్తుంది. ఇంక ఇక్కడ నా చీర అయితే క్లియర్గా చూడండి. ఇంకా నేనైతే ఎక్కువగా చాలా సింపుల్గానే రెడీ అవుతాను. ఇంకా గోల్డ్ అది ఎక్కువ ఎక్కువ ఏమీ వేసుకోబుద్ధి అయ్యదు నాకు. ఇలా నా పుట్టినరోజు నాడు పొద్దున్నే మన గార్డెన్లో గడిపాను. ఇంక ఇలా పొలాల మధ్యన ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వచ్చి ఇంకా స్వామికి పూజ చేసుకున్న తర్వాత కాసేపు అలా కూర్చొని ప్రసాదం తిన్న తర్వాత నాకైతే ఎందుకో మనసుకి హాయిగా ఆహ్లాదంగా అనిపించింది. ఇంకా మా వారితో అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీయించుకున్నాను. మళ్ళీ ఒక్కసారి మనస్ఫూర్తిగా అందరం మంచిగా ఉండాలి, పంటలు అవి బాగా పండాలని స్వామికి దండం పెట్టేసుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా లండన్ వెళ్లే ముందే ఈ గుడికి వద్దామనుకున్నాను, రావటం కుదరలేదు.
చాలా నుంచి అనుకుంటున్నా ఇక్కడికి రావాలని. లండన్ వెళ్ళక ముందే ఒకసారి వద్దాం అనుకున్నా, కుదరలేదు. సరే,
ఈరోజు బర్త్డే సందర్భంగా వచ్చింది కదా.
మేము ఉండే దగ్గరికి దగ్గరే ఈ గుడి కూడా, ఎక్కువ దూరం కూడా ఏం కాదు, ఒక నాలుగైదు కిలోమీటర్లు కూడా ఉంటుందో ఉండదో. అయినా కూడా చూడండి ఎన్నాళ్ళు పట్టిందో రావటానికి. ఏదైనా మనం రావాలన్నా కూడా ఆ టైం రావాలి. ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా పొలాలు చూడండి ఎలా ఉన్నాయో.
పత్తి చేలు అన్నమాట ఇవి. అసలు చూడండి వడబడిపోయి ఎంత అలాడబడిపోతున్నాయో. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అయింది అనుకుంటా, పదకొండు నేను పన్నెండు కావచ్చిందిలే కానీ అసలు చూడండి పొలాలు ఎట్లా అయిపోయినాయో.
ఇంక ఇలా వస్తున్నామా, ఇంక ఇక్కడ చెరుకు రసం తీసే బండి కనిపించింది. ఇంకా ఆపండి ఆపండి అని మా వారిని కారు ఆపిచ్చాను.
చక్కగా హెల్తీగా అప్పటికప్పుడు చెరుకు రసం హెల్తీగా ఐస్ ముక్కలు కూడా వేయించుకోకుండా కొంచెం నిమ్మకాయ కొంచెం అల్లం వేసి తీయమన్నాము. ఇంకా చక్కగా తీసిచ్చాడు అతను. ఇంక ఇద్దరం కూడా ఇంక చెరుకు రసం తాగేసి ఇంక ఇంటికి బయలుదేరిపోయాము. ఇంక మా ఇంటికి వెళ్ళే దారిలో వినాయకుడి గుడి కూడా ఉంటుంది. ఇంకా అక్కడ కూడా దిగేసి స్వామికి దండం పెట్టేసుకొని ఇంటికి బయలుదేరిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ అయితే కేక్ ఏది స్వీట్ ఏదని అడుగుతుంది. మా వారు నేను వస్తా తెస్తానులే అని తన షాపుకు వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చేసాం. నేను ఇంటికి వచ్చేసరికి అమ్మ ఫోన్ మాట్లాడుతుంది ఉదయం అదెంతో.
ఉదయం అదినా
ఆ, ఆ, ఆ. ఉదయం.
ఏమంట మరి రాలా వస్తానంది.
ఆ, ఏంటి ఉదయం?
ఇంక మామయ్యకి అన్నం పెట్టేశాను. ఇంక ఈలోపు మళ్ళీ మా వారు స్వీట్ తీసుకొని వచ్చారు. కేక్ వద్దన్నాను నేనే.
ఏం తెచ్చో కేక్ దాలేదు, మా అమ్మ దగ్గర డబ్బులు ఇస్తే కేకు.
బహుశా కేకా కేక్ ఈరోజు పని వాళ్ళు లేరంట కేక్ చేయడానికి.
నేనే వద్దన్నమ్మా, ఎందుకు కేకు? ఏం తెచ్చావు? స్వీట్ చకోడీలు ఎందుకు?
పకోడీలు బహుశా
అన్నం తినే టైంకి స్వీట్ తెస్తావు.
ముందు స్వీట్ తిన్నాక అన్నం తింటారు.
బాదుషా తక్కువ లడ్డు తెచ్చుకోమంది మా అమ్మ. బాదుషా కూడా ఇష్టమే నాకు, అందుకని బాదుషాలు తెమ్మన్నా.
ఇంక మామయ్య భోజనం చేస్తున్నారు కదా, ఇంక మా వారికి స్వీట్ ఇచ్చేసి ఇంకా అమ్మకు కూడా ఇచ్చేసాను. మరి మీకు డౌట్ రావచ్చు, మౌని యష్ బంగారం లేరా అని. ఇంకా వాళ్ళు కూడా ఉన్నారు, కాకపోతే ఈరోజు ఇక్కడ లేరు. మౌని వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, విజయవాడ వెళ్ళారు. ఇంకా వచ్చేటప్పుడు ఇంటికి వచ్చే వెళ్ళారు, అది కూడా చూస్తారు మీరు. ఇంక ఇక్కడ అమ్మకి ఆ గుడి గురించి అది కాసేపు కబుర్లు చెప్పేశాను. ఇంక తను కూడా భోంచేసి పడుకుంది. వెళ్ళి చీర మార్చుకొని వచ్చాను. ఇంక మామయ్య భోంచేయటం కూడా అయిపోయింది, వెళ్ళి పడుకున్నారు. ఇంక మామయ్యకి కూడా స్వీట్ ఇద్దామని తీసుకెళ్తున్నాను. మామయ్యకి కూడా ఇలాంటి మెత్తగుండే స్వీట్లు ఇష్టం. నాకు స్వీట్స్లో తొక్కుడు లడ్డు అంటే చాలా ఇష్టము. అందుకే అందరూ కూడా నాకు ఏదన్నా ఇవ్వాలంటే తొక్కుడు లడ్డు ఇస్తుంటారు. కానీ నాకు బాదుషా కూడా చాలా ఇష్టము. మా వారిని బాదుషా నేనే తెమ్మని చెప్పాను. అందుకే ఇంక ఈరోజు భోజనంలోకి నేను ఏం స్పెషల్ చేసుకున్నానో మీరు చూస్తే ఆశ్చర్యపోతారు.
ఇంకా అన్నం తినేస్తున్నా.
ఓకే.
పప్పు ఈరోజు ఏం స్పెషల్ తెలుసా నా పుట్టినరోజు సందర్భంగా? ఉట్టి పప్పు, మామిడికాయ పచ్చడి,
చూసారా నేను చేసుకున్న విందు భోజనం. నాకేంటో అంత ఇష్టం అండి ఉట్టిపప్పు మామిడికాయ పచ్చడి నెయ్యి వేసుకొని తినటం అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకే ఈరోజైతే ఇలా ఉట్టిపప్పు మామిడికాయ పచ్చడి వేసుకొని మరింత నెయ్యి వేసుకొని ఇంకా ఆ కోరిక కూడా తీర్చేసుకున్నాను.
విందు భోజనం నాకు ఇవ్వాలి.
నెయ్యి డబ్బా బాగుంది, రోజు దాని నిండా వేసుకొని పెట్టాలి.
అప్పుడు మనం గుమ్మాలు మార్పించుకోవాల్సి వస్తుంది.
అవసరం లేదు.
నాకు ఎందుకో ఇలా తినాలనిపించింది. ఇంకా అమ్మ అడిగిందనమాట, ఏదైనా బిర్యానీ తెప్పించుకోవచ్చు కదా, ఏదైనా చేసుకోవచ్చు కదా అని. అమ్మకేమో కన్ను ఆపరేషన్ చేయించాము, అందుకే వంట జోలికి తను వెళ్ళాది కాక ఇంకా వెళ్ళలేదు. నాకు ఇంక ఛాన్స్ దొరికింది కదా, నాకు ఇష్టమైంది చేసుకొని తినేశాను. అదే మా అమ్మ వంట చేయగలిగి ఉంటే నా కోసం ఏదో ఒక స్పెషల్ ఖచ్చితంగా చేసేది. ఎంతైనా అమ్మంటే అంతే కదా, మనకెంత వయసు వచ్చినా కూడా. ఇంకా అన్నం తినేసి హాయిగా కాసేపు పడుకున్నాను. మా వారు మళ్ళీ సాయంత్రం నాకు ఇష్టమైన కట్ బజ్జీ తీసుకొని వచ్చి సర్ప్రైజ్ చేశారు.
బంతి పూలు ఏదో నీ తోట అయినట్టు చెప్తున్నావు కస్టమర్స్.
ఈవినింగ్ స్నాక్స్ తెచ్చా,
Thank you.
కట్టు బజ్జీ, మామూలు బజ్జీలు. ఇదిగో మరి నేను తినాలే, తినేసాను, నువ్వే తినేసి.
తిన్నావు కూడా. ఫంక్షన్కి వెళ్తున్నావా?
ఇంకా అమ్మకి మామయ్యకి పెట్టేసి నేను కూడా తినేసాను. మౌని వాళ్ళు విజయవాడ వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా రానులే అన్నది. సర్లే అనుకున్నాను, కానీ సడన్గా సర్ప్రైజ్ ఇచ్చింది. యష్ బంగారం మాత్రం రాలేదు, వాళ్ళ నాని దగ్గర ఉన్నాడు. ఇంక ఈ కేక్ పంపించాడు.
నువ్వే కట్ చేయాలి కూడా. హ్యాపీ బర్త్డే మౌని. మళ్ళీ ఓ ఎందుకు మా దగ్గర ఉందిగా మొన్నది, అది అది ఊరుకోవచ్చుగా. దానికి మళ్ళీ మాకు బాదం పాలు తెచ్చవు స్వీట్ మ్యాజిక్లో. నయమే మేము ఇవాళ బాదుషా తెచ్చుకోవటం, లేకపోతే మళ్ళీ తొక్కుడు లడ్డు, రెండు తొక్కుడు లడ్డూలు తినాల్సి వచ్చేది. బాగుంది.
Happy birthday to you.
Happy birthday to you Mouni.
Happy birthday to you. Happy birthday to you.
ఇదేనా?
అంతే. Happy birthday.
Cake మీద చూసారా మీమా అని ఉంది. ఇంక మౌని యష్ తోటి అమ్మమ్మ అని కాకుండా మీమా అని పిలిపిస్తుంది, అందుకే అలా రాయించింది. ఇంక మౌని అయితే కేక్ తినకూడదు కదా, ఇంక మేము అందరం అయితే చక్కగా తినేసాం. కేక్ చాలా బాగుంది. ఇంక ఇలా నా పుట్టినరోజు ఇలా ఈ రోజంతా కూడా చాలా సంతోషంగా అంతా నాకు ఇష్టమయ్యేలాగా గడిచింది. అందుకే అంత హ్యాపీగా కూడా ఉన్నాను. మరి మీరు కూడా చూశారు కదా నేను ఎలా ఉంటే ఇష్టము అన్నది. మరి నాలాగే మీలో ఎవరన్నా ఉన్నారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.